తాగిన మత్తులో దొంగతనానికి వచ్చిన ఓ వ్యక్తి ఫ్లైఓవర్ నుంచి దూకి తీవ్ర గాయాల పాలయ్యాడు. హైదరాబాద్ ఫలక్నుమాకు చెందిన రాములు మధ్యాహ్నం వేళ అంబర్పేట శ్రీ రమణ చౌరస్తా సమీపంలో నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ వద్ద ఇనుప రాడ్లు దొంగిలించేందుకు యత్నించాడు. కూలీలు గమనించి కేకలు వేయడంతో కంగారుపడి ఫ్లైఓవర్ పైనుంచి దూకాడు. తీవ్ర గాయాలు కావడంతో అంబర్పేట పోలీసులు ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. తాగిన మత్తులో దొంగతనానికి వచ్చిన ఓ వ్యక్తి ఫ్లైఓవర్ నుంచి దూకి తీవ్ర గాయాల పాలయ్యాడు. హైదరాబాద్ ఫలక్నుమాకు చెందిన రాములు మధ్యాహ్నం వేళ అంబర్పేట శ్రీ రమణ చౌరస్తా సమీపంలో నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ వద్ద ఇనుప రాడ్లు దొంగిలించేందుకు యత్నించాడు. కూలీలు గమనించి కేకలు వేయడంతో కంగారుపడి ఫ్లైఓవర్ పైనుంచి దూకాడు. తీవ్ర గాయాలు కావడంతో అంబర్పేట పోలీసులు ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు.